Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఆల్మోస్ట్ అందరి ఇంట్లో సిరప్ బాటిల్స్ తెస్తూ ఉంటారు. ఆ బాటిల్స్కి వచ్చిన డబ్బాలు వేస్ట్ అనుకొని పడేస్తారు చాలా మంది. అవి చిన్నవైనా పెద్దవైనా సరే పడేస్తారు. కానీ వీటిని అసలు పడేయకుండా మళ్ళీ ఇంట్లోకే ఉపయోగపడేలా చేసుకోవచ్చు. అది కూడా ఎక్కువ ఖర్చు ఏమీ పెట్టకుండా అందరికీ ఉపయోగపడుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ డబ్బాని ఇలా ఓపెన్ చేసుకొని దీనికి 3 సైడ్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. రెండింటిని ఓపెన్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. బాక్స్ లో వాటిని మాత్రమే కట్ చేయాలి, ఇంకెక్కడా కట్ చేయకూడదు. ఇంకొక విషయం, వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఛానల్లో బోల్డ్ అన్ని రీయూస్ ఐడియాస్ ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి మంచి మంచి రీయూస్ ఐడియాలు వస్తూనే ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా బాక్సులు రెండు కట్ చేసి పెట్టుకున్న తర్వాత 10 రూపీస్ది రంగీల పెయింట్ అని ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని ఇక్కడ బ్రౌన్ కలర్ అయితే వేసుకుంటున్నాను. బ్రౌన్ కలరే ఎందుకంటే కొంచెం వుడెన్ లుక్ వస్తుంది అనేసి బ్రౌనే వేస్తున్నాను. ఈ బాక్స్ కి 3 సైడ్స్ మాత్రమే వేసాను పెయింట్, ఒక సైడ్ వదిలేసాను. ఎందుకంటే ఒక సైడ్ అంటించే వైపు వెళ్ళిపోతుంది, అందుకనేసి 3 సైడ్స్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి చూపిస్తాను. ఇలా 1 సైడ్ 2 సైడ్ 3 సైడ్స్ మాత్రమే వేసాను, 1 సైడ్ వదిలేసాను. ఇదే విధంగా రెండింటికి వేసేసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర చాలా అంటే చాలా ఓల్డ్ది ఇటువంటి లేస్ ఉంది, అదైతే ఇప్పుడు యూస్ అయిందనమాట నాకు, దాన్ని అయితే తీసుకున్నాను. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే మీ దగ్గర ఏ లేస్ ఉంటే ఆ లేస్ అంటించుకోవచ్చు, లేదంటే పెయింట్ తోనే కొంచెం బార్డర్ లాగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాక్స్ కి ఈ విధంగా 3 సైడ్స్ గమ్ అప్లై చేసుకొని తీసుకున్న లేస్ని అయితే అంటించేసుకున్నాను. అలాగే ఈ బాక్స్కి కింద భాగాన్ని కూడా సేమ్ ఇలానే గమ్ అప్లై చేసుకొని కింద వైపు కూడా అంటించేసాను లేస్ని. దీని ఫైనల్ లుక్ చూస్తే నిజంగా వావ్ అంటారు, అంత బాగుంటాయి అన్నమాట. మీరు ఈ బాక్స్కి పెయింటే వేసుకోవాలని ఏమీ లేదు, మీ దగ్గర డిజైన్ పేపర్స్ ఏమన్నా ఉన్నా కూడా వాటినైనా అంటించుకోవచ్చు. ఎందుకంటే అందరి దగ్గర పెయింట్ ఉంటుందని చెప్పలేను, అందరి దగ్గర డిజైన్ పేపర్ ఉంటుందని చెప్పలేను. సో మీ దగ్గర ఏది ఉంటే దాంతోనే చేసుకోండి. ఇలా కింద వైపును కూడా గమ్ అప్లై చేసుకొని మళ్ళీ సేమ్ లేస్ని కింద వైపు కూడా అంటించేసాను. మనము ఆల్మోస్ట్ 1 lakh subscribers కి దగ్గరలో ఉన్నాము. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకో గుడ్ న్యూస్ కూడా ఇప్పుడే చెప్తున్నాను. మన ఛానల్ 1 lakh subscribers ని కంప్లీట్ చేసుకుంటే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకంతా మీ చేతిలోనే ఉంది. సేమ్ ఇదే విధంగా రెండింటికి అంటించేసుకున్నాను లేస్ ని. అసలు ఇవి ఏంటి, వేటికి యూజ్ చేయాలని చాలా మందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. ఇలా లేస్ అంటించుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేస్తే కంప్లీట్ గా ఆరిపోతుంది. అప్పుడు ఈ విధంగా వాల్ కి స్టిక్ చేసేసుకోవచ్చు మనకు నచ్చిన చోట. వాల్ కి అంటించడానికి డబుల్ సైడెడ్ టేప్ యూజ్ చేశాను. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ ఏవైనా కానీ అందులో వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. రీసెంట్ టైమ్స్ లో ఈ విధంగా వాల్ కి స్టిక్ చేసే డేకర్స్ చాలానే కొంటున్నారు. అలా బయట కొనడం కన్నా ఇలా మనం ఇంట్లో ఉండే వేస్ట్ తోనే చేసుకోవచ్చు, అది కూడా అతి తక్కువ ఖర్చుతో. ఐడియా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.